హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ గురించి వీడియో ఆల్రెడీ నేను రెండుసార్లు అప్లోడ్ చేశాను వీడియో ఇంతకుముందు. అయితే అప్పుడు లోపల చూపించలేదండి. ఈసారి లోపలంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇంటి లోపల అయితే చాలా బాగుంది. టెన్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము కొత్తగా రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. సో ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లింక్ని కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది బెడ్రూమ్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ కబోర్డ్స్. ఇక్కడ తలుపులు కానీ, గుమ్మాలు కానీ, కిటికీలు కానీ ప్రతిదీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. మనకి ప్రతి రూమ్లో కూడా మిర్రర్ వస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి పై వరకు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో ఈ బాత్రూమ్ని అటాచ్డ్గా కామన్ లాగా రెండు వైపులా కూడా డోర్స్ ఇచ్చారు. ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి ఇండియన్ బేసిన్ వచ్చింది, వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఇది ఇంకొక డోర్ అనమాట హాల్లో నుంచి కామన్గా యూస్ చేసుకోవడానికి. ఇది హాలు స్పేసు. హాలు స్పేస్ చాలా పెద్దగా వస్తుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పిఓపి సీలింగ్ చేస్తుంది. సో ఈ హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది కాబట్టి ఎల్ షేప్ సోఫా సెట్ కానీ దివాన్ కాట్ కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పూజా మందిరం. ఈ పూజా మందిరం డోర్స్ కూడా మనకి టేక్ వుడ్ ఏనండి. ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా మందిరం ఉంది. లోపల కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇదంతా కూడా మనకి గెస్ట్ హాల్ లాగా, ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. ముప్పై అడుగుల రోడ్డు, ఇంటి ముందు రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే సత్యనారాయణపురం ప్రైమ్ లొకేషన్ అండి. ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ట ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ అండి ఇక్కడంతా కూడా. సో పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. Almost one and half to two years నుంచి హౌస్ అయితే యూజ్ చేయట్లేదు, అందు గురించి దుమ్మంతా పట్టేస్తుంది. లోపల కరెంట్ కూడా లేదు. సో ప్రజెంట్ ఆక్షన్లో ఉంది కాబట్టి పవర్ కట్ చేశారండి. సో ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఫోర్ బెడ్రూము, పైన ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది పార్కింగ్ ఏరియా. ఇదంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఈ ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. ఇది ఉత్తరం సందు, ఆరు అడుగుల సందు అండి ఇది. ఇదంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. బిల్డింగ్ సుమారుగా మనకి ten to fifteen years old building అండి. బిల్డింగ్ పరంగా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్ అనేది లేదండి, మైనర్ వర్క్ అంతా కూడా. ఇది దక్షిణ వైపు ఉండే సందు. ఇంటి చుట్టూ కూడా సొందు అయితే వచ్చిందండి. సెట్ బ్యాక్స్ లాగా సొందు ఇచ్చారు.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇందులో కూడా మనకి హాలు, డైనింగు, కిచెను, నాలుగు బెడ్రూమ్స్ ఈ విధంగా ఉంటుంది. పైన పెంట్ హౌస్ లాగా ఉంటుంది. అందులో డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. ఎవరైతే ఓన్గా ఉంటూ రెంట్కి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సో మొత్తం బిల్డింగ్ రెంట్కి ఇచ్చేసినా కూడా ఈజీగా మనకి అరవై వేల రూపాయల పైన అయితే రెంట్ వస్తుందండి డెఫినెట్గా. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. దీనికి కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది సేఫ్టీగా. టేకు సింహద్వారం అంతా కూడా చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో స్టార్టింగ్లో మేము ఈ హౌస్ను లోపల చూడనప్పుడు డూప్లెక్స్ అనుకున్నాము, కానీ ఇది ఫోర్ బెడ్రూమ్ కింద, ఫోర్ బెడ్రూమ్ పైన, డబుల్ బెడ్రూమ్ పెంట్ హౌస్లో వస్తుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది ఈ హౌస్ అంతా కూడా. సో ఇది మొత్తం మనకి నాలుగు వందల నలభై ఐదు గజాల్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్, రోడ్డు ఫేసింగ్ మనకి వెడల్పు నలభై వెడల్పు, లోతు వంద లోతు ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, గార్డెన్ కూడా ఉందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, వుడ్ అంతా కూడా మనకి టేక్ వుడ్ యూజ్ చేశారు. పిఓపి సీలింగ్ అనేది చేసి ఉంది. గోడలన్నీ కూడా తొమ్మిది అంగుళాల గోడలు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది ఎదర్ రోడ్ అండి, ఇంటి ముందు రోడ్డు, ఇంటి ముందు గేట్ ఇది. కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చిన హౌస్. ఇంటి చుట్టూ ఉండే ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. సో శివాజీ కేఫ్ సెంటర్ అండి, సత్యనారాయణపురంలో చాలా ఫేమస్ అండి. సో ఈ శివాజీ కేఫ్ సెంటర్కి, శివాలయానికి, ముత్యాలంపాడు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి, బైపాస్ ఏదైతే బీఆర్టీఎస్ రోడ్డు ఉందో ఈ బీఆర్టీఎస్ రోడ్డుకి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. బీఆర్టీఎస్ రోడ్డు నుంచి సుమారుగా వంద మీటర్లు, ముత్యాలంపాడు ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉందో మనకి గవర్నమెంట్ ప్రెస్ రోడ్డు అంటారు, శివాలయం రోడ్డు, ఆ రోడ్డు నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన ఉంటుందండి. కనీసం గజం లక్ష రూపాయలు అనుకున్నా కూడా మనకి నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు స్థలం కాస్టే ఉంటుంది. ఈ బిల్డింగ్ అనేది మనకి దాదాపుగా మూడు వందల గజాల పైన బిల్డింగ్ అయితే ఉందండి. సో ఈ విధంగా మనకి గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ కూడా ఉంది కాబట్టి దాదాపుగా బిల్డింగ్ కాస్ట్ కూడా మనం మనం లెక్కలో తీసుకోవాలి కాబట్టి దాదాపుగా ఐదు కోట్ల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి మూడు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో చాలా లాభం అండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే కనుక. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఇది పై ఫ్లోర్లో వంటగది అనమాట. సో హౌస్ పరంగా అంతా బాగుందండి, ఎక్కడ కూడా మేజర్ వర్క్ లేవు. శుభ్రంగా అంతా కూడా కడిగించుకొని పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే సరిపోతుందండి. పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. హౌస్ పరంగా అంతా కూడా బాగుంది. సేఫ్టీ పర్పస్గా మనకి ఐరన్ గ్రిల్స్ కానీ, టైల్స్ కానీ, ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ఇలాగ ప్రతిదీ కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ property bank auction last date మనకి ఈ నెల పద్నాలుగో తారీఖు అండి, అంటే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వరకు ఉంది. ఈలోగా మీరు ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో కనుక ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిన నెక్స్ట్ డే అగ్రిమెంట్ చేసుకోవాలి ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి, అంటే అక్కడికి మనకి టోటల్గా వన్ బై ఫోర్త్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కడతారు. రిమైనింగ్ అమౌంట్కి మీకు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు కడితే ఓకే, లేదంటే కనుక ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఎక్స్టెన్షన్ చేయొచ్చు. సో టోటల్గా మనకి థర్టీ డేస్ టైం ఉంటుంది. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేస్తాము. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో దీనికి సంబంధించి ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, ఆక్షన్ ఎలా జరుగుతుందనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి మీకు అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. సో ఆన్లైన్లో ఆక్షన్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకే సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చండి. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి ఫ్లెక్సిబుల్గా కమిషన్ ఉంటుంది. సో మిగతా వివరాల కోసం మీరు మమ్మల్ని వాట్సాప్లో కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.